Why do most agents fail within 1 year or 1.5 year? Why do అంటే ఏజెంట్స్ నెక్స్ట్ వన్ స్టార్ట్ చేసినప్పుడు 1 ఇయర్ 2 ఇయర్స్లోనే ఫెయిల్ అవుతారు. ఎందుకు అన్నది ఈరోజు డిస్కస్ చేద్దాం క్లుప్తం బ్రీఫ్గా. నెంబర్ 1, జనరల్గా స్ట్రీట్ బ్రోకర్స్, రోడ్ సైడ్ ఏజెంట్స్కి ప్రొఫెషనల్ ఏజెంట్స్కి తేడా ఉందండి. ఏముందంటే ఒక ఏజెంటు ఒక సిస్టమ్ ఉండదు, ఒక ప్రాసెస్ ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఒక ఆఫీస్ ఉండదు, ఒక వెబ్సైట్ ఉండదు, ఒక విజిటింగ్ కార్డు ఉండదు, అతా ఉండదు, పతా ఉండదు, రిఫరల్స్ ఉండవు, సిండికేట్లో పనిచేస్తారు. ఇది ఫస్ట్ రీజన్ they fail. ఎందుకంటే they don't know how to check these things. Only site visit అంటే ప్రాపర్టీ చూపించడం కాదు, ప్రాపర్టీ చూపిస్తే డీల్ కాదండి. There రియల్ ఎస్టేట్ లైఫ్ సైకిల్లో enquiry, lead, site visit, objection handling, negotiation, closure, booking advance, next progressive payments, then final handing over and sale registration, handing over the property, asking for reviews, ఇవన్నీ కూడా చేయాలి. ఒక పని ఇవన్నీ ఎలా మధ్యలో లోన్ కావాలంటే, వాల్యుయేషన్ కావాలంటే, ఈసీ కావాలంటే, లీగల్ ఒపీనియన్ ఇవన్నీ కూడా మనం సపోర్ట్ చేసితేనే మీకు డెఫినెట్గా అవుతుంది. రెండోది, నో కన్సిస్టెంట్ ఫాలో, కన్సిస్టెన్సీ లేదు. మేము వారానికి 4 రోజులు బంద్ చేస్తాం ఆఫీస్, ఊరికి వెళ్తాం, మన వాళ్ళు ఎన్నో ఆఫీస్ బంద్ చేస్తాం. లేదంటే నాలెడ్జ్ లేని కుర్రోడు లో శాలరీస్లో పెడతారు, లో టెలి అంటే గుడ్ టెలికాలర్స్ ఉంటారు. చాలా టెలికాలర్స్ పెట్టుకుంటారు, 10,000 5,000 ఇస్తారు, రాదండి. టెలికాలర్కి మినిమం 25,000 30,000 ఇస్తేనే మంచి అవుట్పుట్ వస్తుంది. So no consistency in your work system, follow up సరిగ్గా చేయరు. Most important, poor management in chasing the customer. అంటే కస్టమర్ ఊరికే ఫోన్ చేసి తంగ్ తంగ్ చేస్తే మీ ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాడు. అలా చేయకూడదండి. ఎందుకంటే customer is king. Customer coming to our premises is not an interruption. He's doing a favour by coming to us. You are not doing any favour by serving to him అనేది అందరికీ తెలుసు. సో సిస్టమ్ ఫాలోఅప్ చేసే విధానం, తెలంగాణ ఇవ్వడం తప్పు కాదని ఇచ్చే విధానం తప్పు అన్నారు, హైడ్రా పెట్టడం తప్పు కాదని పెట్టే విధానం కొద్ది ఇనిషియల్ తప్పు తర్వాత కరెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ కూడా మీరు ఫాలోఅప్ చేయడం అనేది తప్పు కాదు, బట్ కన్సిస్టెంట్ స్మూత్ ఎలా ఫాలోఅప్ చేయాలి, ఎలాంటి బయ్యర్స్ ఎలాంటి సెల్లర్స్ ఎలా మాట్లాడాలి అనేది మీరు తెలుసుకోవాలి, లేకపోతే చాలా కష్టం. అట్లానే కొంతమంది పార్ట్ టైంలో చేస్తారు. పార్ట్ టైంలో ఒక్కోసారి సఫిషియెంట్గా అవ్వదు, పార్ట్ టైంలో సఫిషియెంట్ అవుతే ఇబ్బంది అవుతుంది. పార్ట్ టైం వేరు, సమ్ టైం వేరండి. సమ్ టైంలో చేసే వాళ్ళైతే 100% ఫెయిల్ అవుతారు, పార్ట్ టైంలో కొద్ది పార్షియల్లీ సక్సెస్ అవుతారు. ఫుల్ టైం అంటే at least 8 to 10 hours, part time అంటే 4 to 5 hours. ఇవి ఉంటే మీకు కొంత డబ్బులు అనేది పార్ట్ టైం వాళ్ళకి 2 to 3 4 lakhs సంపాదించే, ఫుల్ టైం వాళ్ళకి 5 to 6 lakhs, maximum 10 lakhs వరకు సంపాదించవచ్చు. It all depends upon your. And most important, చాలామంది మెంటర్స్ని పెట్టుకోరు, రోల్ మోడల్ అంటే మెంటర్స్ అంటే guidance. Having a mentor is a short cut to success అని నేను ఒక వీడియో మాట్లాడాను. చాలామంది లైక్ చేశారు, అప్రిషియేట్ చేశారు. మెంటర్ ఉంటే మెంటర్ ఏదైతే 30 సంవత్సరాల్లో నేర్చుకున్నాడో మనకి 3 సంవత్సరాల్లో చెప్పేస్తాడు. సో ఈ ఆయన కనెక్ట్స్ అన్నీ మీ కనెక్ట్సే. చాలామంది మీరు first time real estate start చేసి ఏదైనా మంచి కస్టమర్ నాలాంటి వాడి దగ్గరికి వెళ్తే నీకు ఎక్స్పీరియన్స్ ఉందా అంటాం, లేదు అయితే I don't want to deal with you అంటారు. సో దానికి సొల్యూషన్ మన ట్రైనింగ్లో దానికి పర్టికులర్గా సొల్యూషన్ ఇస్తాం. కొత్తగా ఉండి చేయకపోతే ఎట్లా, నువ్వు డీల్స్ చేయలేదు, ఎన్ని డీల్స్ చేసావు, డీల్స్ చేయలేదు, మరి నీకు ఎందుకు ఇవ్వాలి, నువ్వు నాకేం వాల్యుయేషన్ ఇస్తావు? ఏ కస్టమర్ అయినా బ్రోకర్ దగ్గర ఏం చూస్తారండి, నాకేం వాల్యుయేషన్ ఇస్తాడు, ఎంత మంచి రేట్ ఇస్తాడు, ఎంత మంచి ప్రాపర్టీ ఇస్తాడు, ఎంత మంచి లొకేషన్, ఇవే కదా చూసేది. ఇవన్నీ లేకపోతే మీరు ఫెయిల్ అవుతారు, మీకు కమిషన్ రాదు. సో ఇవన్నీ కూడా చూసుకొని మీరు చేసుకుంటే మంచిది.